ఓ కన్న తల్లి అమ్మా, ఏమి చేదు తల్లి
ఓ తల్లి, ఆ పాపకర్ముడు పరశురాముడు కన్న తల్లికి కన్న పిల్లకు పిల్లకు తల్లి కావాలా, తల్లికి పిల్ల కావాలా?
అమ్మా ఎక్కడ అమ్మా
ఇది ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉందా ఈ కథ?
కానీ అమ్మా కానీ విన్నటువంటి పరి పరిస్థితి పరీక్ష పెట్టిండ భగవంతుడు. ఆ ఏకో నారాయణ పెట్టిన పరీక్ష నా తల్లి, ఏమి సేతు నా తల్లి కావాలా నిన్నుడవు అమ్మా. ఓ జననీ అమ్మా కన్న తల్లి, ఓయమ్మ ఓ కన్న తల్లి, పెట్టితేనే మీయు తల్లి, పెట్టితేనే మీయు తల్లి, గట్టిగా వాడింకను పెట్టితేనే మీయు తల్లి,
గట్టిగా పెట్టితేనేమి తల్లి?
గట్టిగా వాడింకను. పెట్టితేనే మీయు తల్లి. బయటపడకు,
పెట్టి ఇంకా తల్లి
బయట పాడకుండగా నీవు, బయట పాడకుండగా నీవు పారిపోవే అమ్మరో. బయట పాడకుండగా నీవు
పారిపోవు అమ్మరో ఎడవాడకుండగారికో.
ఓయమ్మా. అమ్మా పెట్టితే ఏముంది తల్లివాడు బయట పడకుండా అమ్మా, ఎవరికి నరమానవుని కవుపడకుండా బయట పడక నువ్వు పారిపో తల్లి.
తల్లి నన్ను పొమ్మంటున్నావా తల్లి?
అమ్మా
నన్ను పొమ్మంటున్నావా? ఈ యొక్క చెరసాల నుండి నన్ను వెళ్ళిపోమంటున్నావా తల్లి?
వెళ్ళిపో తల్లి.
నేను వెళ్ళిపోతాను నీవు అనుప్రకారముగా, కానీ నేను పోయినాక నిన్ను, నేను పోయినాక నిన్ను, నిన్ను ఏమి చేయును?
అమ్మా
నేను పోయినాకదనుగా
నిన్ను ఏమి చేయునో నేను పోయిన కారిల్లో
ఇన్నాక నిన్ను
మనసుకు బాధ కలిగి, మనసుకు బాధ కలిగి మరి నాకు దోచదే మనసుకు బాధ కలిగే.
మరి నాకు దోచదే మనసుకు బాధ కలిగే.
ఓయమ్మా వదిననే
దుబికి తగ దుబికి దుబికి తగ ధో.
అమ్మా, నీ మనసు ఇంత కుదుట పడటం నా మనసుకు తోచటం లేదు తల్లి. ఏమి చేద్దమ్మా అమ్మా, ఏమని విన్నవించుకుందు అమ్మా వజనని.
ఓ సిరియాల గౌరమ్మ,
ఓ శ్రీయ, ఓ అమ్మ కన్న తల్లి, మీరు ఆడుతారు ఆడతారు. ఓయమ్మ ఓ జనని శ్రీ రేణుక ఎల్లమ్మకు, ఓయమ్మ ఓ చెలిగమన్న, ఓ కన్న తల్లి,
జై. ఆ ఆ
నాకు ఏమీ ఎరకలియదని, నాకు ఏమీ ఎరకలియదని నేను ఎంతో వానిదో. నాకు ఏమీ ఎరకలేదని
నేను ఎందువనమ్మా నాకు ఏమి ఎరకలేదని.
నేను ఎంతో వాని. అమ్మా కన్న తల్లి, ఎంత కర్మం వచ్చే నా తల్లికి. అమ్మా ఏం సేతు, ఆహా దైవమా, ఆహా లోకరక్షక సర్వేశ్వర
నా యొక్క కుమారుడు పెట్టినటువంటి నా కుమారుడు పెట్టినటువంటి ఆ యొక్క చెర్ల నుండి నా యొక్క కుమార్తె సిరియాలదేవి నన్ను ఒమ్మన్నది. నేను ఈ ప్రపంచంలో వాడవాడ తిరుగుకుంటూ, గల్లి గల్లి తిరుగుకుంటూ, ఊరు ఊరు తిరుగుకుంటూ, వాడవాడ తిరుగుకుంటూ వెళ్తున్నాను. నేను ఇప్పుడే వెళ్తున్నాను. హరహర మహాదేవ శంభో శంకర.
దేవశంభో.
జాల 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 జాల.